Welcome to T10. నేను రేవతి. భారత ఆర్థిక వ్యవస్థ 7% వృద్ధి చెందినప్పటికీ ఆ స్థాయిలో ఉద్యోగాల కల్పన జరగడం లేదని స్పష్టమవుతుంది. వచ్చే దశాబ్దంలో ఆ స్థాయిలో దేశం వృద్ధి చెందాలన్నప్పటికీ శ్రామిక శక్తికి తగినంత ఉద్యోగాలను సృష్టించడానికి దేశం చాలా కష్టపడాల్సి వస్తుందని సిటీ గ్రూప్ ఓ రిపోర్ట్ లో వెల్లడించింది. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశానికి ఉపాధిని పెంచడానికి మరింత సమగ్ర చర్యలు అవసరమని సూచించింది. శ్రామిక మార్కెట్లోకి కొత్తగా ప్రవేశించిన వారి సంఖ్యను స్వీకరించడానికి భారతదేశం వచ్చే దశాబ్దంలో సంవత్సరానికి సుమారు 1.2 కోట్ల ఉద్యోగాలని సృష్టించాల్సిన అవసరం ఉందని అంచనా వేసింది. ప్రస్తుత 7% వృద్ధి రేటు ఆధారంగా భారత్ సంవత్సరానికి 89 లక్షల ఉద్యోగాలను మాత్రమే సృష్టించగలదని సిటీ బ్యాంక్ ఆర్థికవేత్తలు సమీరన్ చక్రవర్తి, జకర్ జైది ఓ రిపోర్ట్ లో పేర్కొన్నారు. భారతదేశంలో సృష్టిస్తున్న ఉద్యోగాల నాణ్యత మరొక సవాలుగా ఆర్థికవేత్తలు పేర్కొన్నారు. స్థూల జాతీయోత్పత్తిలో వ్యవసాయ రంగం 20% కంటే తక్కువ వాటాను కలిగి ఉన్నప్పటికీ ఇప్పటికీ 46% మంది శ్రామిక శక్తి ఉపాధి పొందుతున్నట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. 2023లో మొత్తం ఉద్యోగాలలో తయారీ రంగం 11.4% వాటాను కలిగి ఉంది. ఇది 2018 కంటే తక్కువ వాటా అని గణాంకాలు చెబుతున్నాయి. దీంతో కరోనా నాటి సంక్షోభం నుంచి ఈ రంగం తిరిగి పుంజుకోలేదని స్పష్టం చేస్తున్నాయి. ప్రభుత్వ, బ్యాంకింగ్, విద్య, వైద్యం, తయారీ తదితర సంఘటిత రంగంలో 25.7% మంది పనిచేస్తున్నారు. కాగా ఇందులో కోవిడ్ కు ముందు కంటే ఇప్పుడు తక్కువ మంది వ్యక్తులు పనిచేస్తున్నారు. ఈ రంగంలో ఉద్యోగ కల్పన కనీసం 18 సంవత్సరాల కనిష్ట స్థాయికి తగ్గిందని సిటీ గ్రూప్ తెలిపింది. 58.2 కోట్ల మంది స్వయం ఉపాధి కల్పనతో బ్రతుకుతున్నారు. దేశంలో దాదాపు 12.2 కోట్ల మంది మాత్రమే సంఘటిత రంగంలో పనిచేస్తున్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నిరుద్యోగం ముఖ్యంగా ఓటర్లలో ప్రధాన ప్రభావం కలిగించింది. ఈ ప్రభావం bjp సీట్లు భారీగా తగ్గడానికి కారణమైంది. ఈ ఏడాది మేలో దేశంలో నిరుద్యోగం రేటు ఏకంగా 9.2%కి ఎగిసిందని సిఎంఐ ఈ రిపోర్ట్ లో వెల్లడైంది. ముఖ్యంగా 20-24 ఏండ్ల మధ్య వారిలో నిరుద్యోగుల రేటు ఏకంగా 40% కంటే ఎక్కువగా ఉండటం ఆందోళనకరం. దేశంలో ఉద్యోగ కల్పన పెంచడానికి సిటీ గ్రూప్ పలు సూచనలు చేసింది. తయారీ రంగాల ఎగుమతి సామర్థ్యాన్ని బలోపేతం చేయడం, విదేశీ కంపెనీలను ఆకర్షించడానికి ప్రోత్సాహకాలను పొడిగించాలని పేర్కొంది. కనీసం 10 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయాలని సిటీ గ్రూప్ ఆర్థికవేత్తలు సూచనలు చేశారు. బహుళ ఉపాధి కల్పన కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.